నమస్తే అండి, నేను Rajak. జనసేన పార్టీలో ఇబ్బందులు రాబోతున్నాయా? జనసేన పార్టీ శతాగ్ని ఒక పోస్ట్ అయితే పెట్టిందో అది చూసిన తర్వాత నాకైతే అనిపించింది అదే. 29వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి మరియు మధ్యాహ్నం 2 గంటల వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి 25 పార్లమెంటరీ నియోజకవర్గాల నుంచి 10 నుంచి 15 మందిని ప్రత్యేకంగా ఆహ్వానించమని పవన్ కళ్యాణ్ గారు కోరడం జరిగింది. ఎందుకు కోరడం జరిగింది? ఇది చూసిన తర్వాత మీరే షాక్ అవుతారు. ఆ 15 మంది ఎవరంటే జనసేన పార్టీతో మొదటి నుంచి జన సైనికులు, వీర మహిళలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ధైర్యంగా వైసీపీని ఎదుర్కొని పోరాటం చేసినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, వర్తమాన కాలంలో రాజకీయాల ఆసక్తి చూపించే యువత, వీరితో సమావేశానికి అధ్యక్షుడు రోజంతా కేటాయించడం జరిగింది. ఇప్పుడు 25 పార్లమెంటరీ నియోజకవర్గాల నుంచి 10 నుంచి 15 మందిని పిలిస్తే కనుక ఇబ్బందులు అవుతాయి. మినిమం 200 నుంచి 300 రావాలి. 10 నుంచి 15 మందిని పిలిస్తే కనుక మేము కష్టాలు పడ్డాం, మా మీద ఇక్కడ కేసులు వచ్చింది, మరి మమ్మల్ని ఎందుకు పిలవలేదని చెప్పేసి ఇంకోటి అడుగుతాడు, అలుగుతాడు, రోడ్డు ఎక్కుతాడు. అవసరం ఎలాంటి ఏదైనా పెట్టాలనుకుంటే నియోజకవర్గానికి వెళ్ళిపోయి ఆ నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా దగ్గరికి పిలిపించుకొని మాట్లాడుకుంటూ ఒక లెక్క. కానీ ఏంటంటే దీని ద్వారా నేను పనిచేశా కదా, మరి నన్ను ఎందుకు గుర్తించలేదని చెప్పేసి ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కొంచెం జాగ్రత్త చూసుకుంటే మంచిది. లేదంటే కనుక ఇప్పుడు అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఆ నియోజకవర్గం ఏదైతే ఇప్పుడు విజయనగరం వెళ్ళినారో లేదంటే వైజాగ్ వెళ్ళినారో, విశాఖపట్నం నియోజకవర్గంలో కష్టాలు ఎదుర్కొన్నటువంటి కార్యకర్తలు ఎవరు పిలిపించుకొని మాట్లాడడం ఒక లెక్క. అలా కాకుండా అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఒక 15 మందిని తీసుకురామంటే ఇది బూమరాంగ్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇలాంటివి చేయకపోతేనే మంచిదేమో అని చెప్పేసి ఒక ఆలోచన. బట్ మంచి జరిగితే ఓకే, కానీ దీని ద్వారా మనందరికీ కూడా తెలిసిందే రాజకీయాలు ఎలా ఉంటాయి అంటే ఒకటి ఎదుగుతున్నాడు అంటే ఇంకోటి లాగుతాడు అనమాట కిందకి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.